Annamayya జిల్లా కేవీపల్లి మండలంలో రోడ్డు మరమ్మతుల పేరుతో రాకపోకలకు అంతరాయం కల్పిస్తున్నారని చెరువు మందరపల్లి గ్రామస్తులు కుప్పం రవిచంద్రారెడ్డి విమర్శించారు. వైసీపీ ఎంపీపీ ఈశ్వరమ్మ భర్త మల్లికార్జున గ్రామస్తులను విచారించకుండా తమకు సంబంధించిన పట్టా భూముల్లో తమ అనుమతి లేకుండా బంకమన్ను వేసి రాకపోకలకు ఇబ్బందులు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ నాయకులు ఇలాంటి కక్షకారుణ్యాలకు పాల్పడటం తగదని హితవు పలికారు. చెరువు కిందపల్లిలో పదిహేను కుటుంబాలు ఉండగా ఎలాంటి సమాచారం లేకుండా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి రోడ్డు మరమ్మతులు చేపట్టడం సబబు కాదన్నారు. దీని మీద సంబంధిత మండల అధికారులు దృష్టి పెట్టి గ్రామస్తులకు దారి వసతి కల్పించాలని కోరారు రవిచంద్రారెడ్డి.
కాలనీ చెరువు కిందపల్లి వాస్తవ్యులు. మా ఊరికి ఇట్లా ఎం కేవీపల్లి ఎంపీపీ ఈశ్వరమ్మ భర్త మల్లికార్జున అనే అతను ఇట్లాంటి బంకమన్ను దోలేసి రోడ్డునంతా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ అసలు ఎటువంటి పర్మిషన్స్ లేదు, దానికి ఉపాధిలో ఇట్లా దుర్ నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. ఆ చెరువుల్లో వచ్చి గుంతలు కొట్టేస్తూ ఉన్నారు. ఆ మట్టి మా మా పొలాలకు వాడుకుంటే మట్టిని ఎత్తి రోడ్ల పైన తోలేసి రాకపోకలు స్తంభించిపోయేటట్లు చేసినారు. ఇక్కడ చూడండి, లారీ మొత్తం నిలిచిపోయింది. మాకు పోవడానికి రావడానికి ఒక కిలోమీటర్ మేర ఇదే మన్ను తోలేసి బ్లేడ్ కూడా వేయకపోయేసరికి కారు అక్కడెక్కడో రోడ్లో పెట్టి మేము నడిచి రావాల్సి వస్తుంది. ఈ విధమైన ఎలక్షన్ కోడ్ పెట్టుకుని మూడు మూడు రోజులు ఎలక్షన్ పెట్టుకుని ఇటువంటి చర్యలకు పాల్పడుతుంటే వైసీపీ నాయకుల నాయకుల అరాచకాలకి తావే లేకుండా అయిపోయింది. అసలు అడ్డు అదుపు లేకుండా పోయింది. మేము మా ప్రజలు మేము ఊర్లు గ్రామస్తులు సొంత ఊర్లో ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా ఊర్లు వదిలేసి ఇట్లాంటి పరిస్థితి కల్పిస్తూ ఉన్నారు. అధికారులు ఏదైనా చర్య తీసుకొని కొంచెం దీని మీద స్పందించి వెంటనే ఇది మట్టి అంతా బంకమన్ను తొలగించి ఎర్రమట్టి తోలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడండి. పది పదిహేను కుటుంబాలు ఉన్నాయి. కనీసం రోడ్డు ఫార్మేషన్ లేక ఇన్ని రోజులు మేము సొంత నిధులతో మేము మేము చేయించిన నిధులతోనే ఇంతవరకు రోడ్డు నడిపించాము. ఇప్పుడైనా వీళ్ళు తార్ రోడ్డు వేయకపోతే పోనీ ఉన్న రోడ్డును పాడు చేయడం దేనికి? చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ పిల్లలు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు. పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది ఉంది. దయచేసి అధికారులు త్వరగా స్పందించి మా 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 రోడ్డుని బాగు చేసే పని చూడండి. కేవీపల్లి.